హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే నేను రేపటికి కావాల్సినవన్నీ తీసి పెట్టుకొని ఏవి లైనింగ్స్, ఫాల్స్ వేసినవి, వేయాల్సినవి అన్నీ చూసుకుంటున్నాను అనమాట. ఎక్కడ బట్టలు అక్కడ నీట్గా సర్దేస్తున్నాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏంటంటే రోజంతా ఎక్కడ అంటే అక్కడ పడేస్తూ ఉంటాం అనమాట. ఈ ఈ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఏంటంటే ఎంత సదిరినా కూడా సదిరినట్టే ఉండదండి. ఈరోజు సదిరినా రేపు మళ్ళీ యథావిధిగా అయిపోతూ ఉంటుందన్నమాట. అలాగే ఉంటుంది నాకు కూడా. చూడండి, ఇక్కడ కొన్ని బట్టలు అక్కడ కొన్ని బట్టలు అన్నీ తీసి సెట్ చేసుకుంటున్నాను ఇక్కడ నేను. ఈ సండే రోజు అయితే మొత్తం సదురుదామని డిసైడ్ అయ్యానండి. ఏంటంటే ఇప్పుడు కొంచెం మనకు సీజన్ తక్కువగా ఉంటుందంటే పెళ్ళిళ్ళ సీజన్తో పోలిస్తే ఇప్పుడు కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం లేట్గా ఇవ్వాల్సిన బట్టలు ఒకటి రెండు రోజులు లేట్ అయినా పర్వాలేదు అన్నట్టుగా ఉండే బట్టలు ఉంటాయి కదా. ఇప్పుడు స్టిచ్చింగ్ చేయించుకుంటారు కానీ తొందరగా తీసుకెళ్లరు. అదే సీజన్లో అనుకోండి మనకు అమౌంట్ వెంబడే వచ్చేస్తుంది, బట్టలు కూడా తొందరగా తీసుకెళ్తారు, కావాలి కావాలని ఫోన్ కూడా చేస్తూ ఉంటారనమాట. ఇప్పుడైతే రేపు సండే ఉంది కదా, సండే రోజు అంటే ఇది సాటర్డే రోజు తీసిన వీడియో. అంటే సండే రోజు నేను మొత్తం సెట్ చేసుకుంటాను. ఇంకా కుట్టాల్సినవి, లేట్గా ఇవ్వాల్సినవి, అర్జెంటుగా ఇవ్వాల్సినవి మొత్తం సెట్ చేసేసుకొని పెట్టుకుంటే ఇప్పుడు కొంచెము ఈ కుట్టాల్సినవన్నీ కంప్లీట్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇంకా వన్ మంత్ ఆగామనుకోండి మనము, అప్పుడు ఏమవుతుందంటే మనకి నెక్స్ట్ సీజన్ స్టార్ట్ అయిపోతుంది, వరలక్ష్మి వ్రతాలు అని చెప్పేసి, ఇంకా కార్తీక పున్నమి అని చెప్పేసి ఇంకా బ్లౌజులు ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి అప్పుడు మళ్ళీ మనం అన్నీ రెడీగా ఉన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు ఎక్కడ ఏ ఉన్నాయి, ఎన్ని రోజుల నుంచి పెండింగ్ ఉన్న బట్టలు కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి ఏంటంటే ఒక్కొక్క కస్టమర్ దగ్గర తీసుకుంటాము, అవి అలాగే పెండింగ్ పడిపోయి ఉంటాయి అన్నమాట. అవి ఎప్పటికీ మిషన్ మీదకి రావు. అలా కాదు, కుట్టాల్సినవన్నీ ఒక పద్ధతిలో పెట్టాలని డిసైడ్ అయ్యాను. ఇంకా సర్దు సదురుదామని సండే రోజు పెట్టుకుంటానండి ఇది నేనైతే. ఇప్పుడు వచ్చేసి ఇవాల్టి వీడియోలో నేను చెప్పే నా యూట్యూబ్ జర్నీ కానీ నా టైలరింగ్ జర్నీ కానీ, మీకు యూట్యూబ్ జర్నీ కావాలా టైలరింగ్ జర్నీ కావాలా కామెంట్ చేయండి. నేనైతే ఈ వీడియోలో నా టైలరింగ్ జర్నీ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసిందండి, ఎలా స్టార్ట్ చేశారు మీరని చెప్పేసి కొంచెం చెప్పండి అని చెప్పేసి. నేను ఎలా స్టార్ట్ చేశానంటే, నేను స్టార్టింగ్లో టైలరింగ్ నేర్చుకున్నది చాలా రోజుల క్రితం అండి. నాకు మ్యారేజ్ అయిన నెక్స్ట్ ఇయర్ అనుకుంటా. ఖాళీగా ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళు ఏంటంటే ఖాళీగా ఉండే కంటే మిషన్ నేర్చుకుంటే సరిపోతుంది కదా, మన బ్లౌజులు మనం స్టిచ్ చేసుకోవచ్చు, బయటి వాళ్ళవి స్టిచ్ చేయాలని ఏమీ లేదు, మన బ్లౌజులు మనం మీ నీ బ్లౌజ్ నువ్వు కుట్టుకున్నా చాలు కదా, నేర్చుకో అని చెప్పేసి నేర్చుకునేది వాళ్ళది. అంటే ఊర్లలో ఎలా ఉంటుంది, ఎవరైనా ఇప్పుడు ఒక టైలర్ షాప్ ఉందనుకోండి, అక్కడ నేర్పిస్తున్నారంటే అక్కడికి వెళ్ళి నేర్చుకోవడమే. ఇప్పట్లాగా అంత ఈజీగా ఏమీ లేదండి నేర్చుకోవడం. అప్పటి కటింగు అప్పటి పద్ధతిలో వాళ్ళు నేర్పించారనమాట నాకు మొత్తము. ఇంకా అంటే నేను వెళ్ళింది త్రీ మంత్స్ కోర్స్, అంటే మూడు నెలలు, నెలకి టూ హండ్రెడ్ రూపీస్ అనమాట నేను నేర్చుకున్నప్పుడు. ఇంకా అప్పుడు చాలా పిల్లలు ఉండేవాళ్ళు, నేర్చుకునే వాళ్ళు. నాతో పాటు పెళ్ళి కాని వాళ్ళు కూడా చాలామంది ఉండేవాళ్ళు. ఒక ఎయిట్ నైన్ మెంబర్స్ లాగా మేము నేర్చు మాకు నేర్పించే ఆంటీ దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నాము. అయితే అక్కడ ఆంటీ వచ్చేసి మాకు కటింగ్ చూపించేసి వెళ్ళిపోయేదన్నమాట. రోజంతా ఏమీ ఉండేది కాదు మాతో. ఇంకా మేము మిషన్స్ కూడా ఉండేవి కావండి, చేతి మీద కుట్టడం, లేదంటే ఒక మిషన్ని షేర్ చేసుకోవడం అనమాట.
ఒక గంట సేపు ఒకరు, ఒక గంట సేపు ఒకరు అలా షేర్ చేసుకొని కుట్టేవాళ్ళం అనమాట. అలా కుడుతున్న టైంలోనే ఇంకా నేను త్రీ మంత్స్ అయితే వెళ్ళలేదండి. ఖచ్చితంగా ఒక నెల, నెల పదిహేను రోజులు వెళ్ళాను అంతే. ఇంకా అక్కడితో ఆపేసాను అనమాట. ఒక హెల్త్ ప్రాబ్లం వల్ల ఆపేసాను. ఇంకా నేను మళ్ళీ వెళ్ళలేదు. ఇంక అప్పటి నుంచి ఒక సిక్స్ మంత్స్ నేర్చుకున్న తర్వాత సిక్స్ మంత్స్ ఖాళీగానే ఉన్నాను. నేర్చుకున్నాం అంటే ఏం నేర్చుకున్నాం, మామూలుగా కట్ చేయడం, కుట్టడం అంతేగాని పర్ఫెక్ట్గా అయితే రాలేదండి అసలు. ఏదో కట్ చేస్తున్నాం, ఏదో కుడుతున్నాం అంతే. ఎక్కడ మిస్టేక్ పోయినా సరి చేసుకునేంత టాలెంట్ లేదు. కట్ వేరే వాళ్ళవి తీసుకొని కట్ చేసి ఇచ్చేటంత నాలెడ్జ్ కూడా లేదనమాట. అప్పుడు ఏదో నేర్చుకున్నాంలే అంటే నేర్చుకున్నాం అన్నట్టుగా నేర్చుకున్న తర్వాత నేర్చుకున్న మనం నేర్చుకోవాలనుకున్నప్పుడు మన కోర్స్ మనం నేర్చుకునే వాళ్ళ దగ్గర నేర్చుకున్నాడు అయిపోయే లోపల మన దగ్గర ఇంట్లో మిషన్ ఉండాలండి. ఒక చిన్న మిషన్ ఎందుకు కాదు ఉంటే మనకు ప్రాక్టీస్ అనేది బాగా ఉంటుంది. నాకు మిషన్ లేదనమాట. ఇంకా ఆరు నెలల వరకు నేను ఇంకా ఆరు నెలల తర్వాత నేర్చుకున్నాక ఆరు నెలల తర్వాత మిషన్ తీసుకున్నాను. అప్పుడు మళ్ళీ చిన్నగా స్టార్ట్ చేసి కుట్టడం స్టార్ట్ చేస్తే ఎన్నో మిస్టేక్స్ చేసేదాన్ని. ఎలా కొలతలు తీసుకునేలో అర్థం అయ్యేది కాదు. అసలు ఎలా పడితే అలా తీసుకొని కుట్టేదాన్ని అనమాట. కొంతమంది ఏమంటారు కొంచెం ఏజ్డ్ వాళ్ళు అలాంటి వాళ్ళు blouse ఇచ్చి కుట్టమని చెప్పేస్తే కుట్టేదాన్ని. కానీ ఒక రోజంతా ఒక blouse కుట్టేదాన్ని. ఎలా కుట్లు వేయాలో కూడా తెలియదు అనమాట. ప్లేట్స్ ఎలా వేయాలి ఇవన్నీ. ఇంకా ఏదో రకంగా కుట్టిస్తూ ఉండేదాన్ని. అలా కుడుతూ కుడుతున్న టైంలో ఇంకా అంటే ఆ సిక్స్ మంత్స్ గ్యాప్ తీసుకోకపోయింటే ఇంకా కొంచెం చేయి తిరిగేది. కానీ గ్యాప్ తీసుకున్నాను అక్కడ. ఆ తర్వాత నాకు నేర్చుకున్న ఆంటీయే, తనకు కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చి నేను నేర్చుకున్నప్పుడు బ్లౌజులు కుట్టించాను అనమాట. కొన్ని గిరాకీ బట్టలు, కస్టమర్ బట్టలు కుట్టించాను. అప్పుడు ఆంటీ ఫోన్ చేసి నేను కట్ చేసి పంపిస్తాను, నీకు కుట్టే విధానం తెలుసు కదా, కుట్టి పంపిస్తావా అని అడిగింది. సరే అని చెప్పానండి. ఇంక అప్పుడు నాకు చేయి తిరిగిందనమాట బాగా. ఆంటీ కట్ చేసి పంపించడం, నేను కుట్టివ్వడం అలా జరుగుతూ ఉందన్నమాట. కొన్ని రోజులు అలా కుట్టాను. తర్వాత నాకు పర్సనల్గా కొంచెం కొంచెంగా రావడం స్టార్ట్ అయిందనమాట గిరాకీ అనేది. అంటే అప్పుడు ఒక blouse, అప్పుడు ఒక blouse రావడం, అలా ఇంట్లోనే ఉండి కుట్టేదాన్ని. ఇంకా పిల్లలు పుట్టేసరికి ఫస్ట్ బాబు పుట్టేసరికి ఒక గ్యాప్ వచ్చింది. తర్వాత పాపకి మూడు సంవత్సరాలు అలా రెండు మూడు సంవత్సరాలు అయితే గ్యాప్ అయితే వచ్చిందండి. ఇద్దరికి కలిపి ఒక ఫోర్ ఇయర్స్ వరకు గ్యాప్ వచ్చింది. ఆ ఫోర్ ఇయర్స్లో నేను బ్లౌజులు ఏమీ కుట్టలేదు, ఏమీ కుట్టలేదు. ఇంకా మిషన్ పక్కన పెట్టేశాను. కొంచెం తర్వాత ఇద్దరు పిల్లలు పెద్ద అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. అంటే చిన్నగా ఎవరైనా మిషన్ కుడతారా అని అడిగితే కుడతానని చెప్పేసి ఇప్పటి నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు నేను ఈ షాప్ రన్ చేస్తున్న వరకు కూడా నాకు షాప్ కంటూ ఒక పేరు పెట్టలేదు, ఒక లేడీస్ టైలర్ అని ఒక బోర్డు పెట్టలేదు, ఇంటి దగ్గర కూడా పెట్టలేదన్నమాట. నేను మేము ఉండే మేము ఇంటి ఎదురుగా స్కూల్ ఉండేది. పేరెంట్స్ కానీ అటు నుంచి వెళ్ళే వాళ్ళు కానీ నేను నా బ్లౌజులు నేను కుట్టుకుంటుంటే చూసి కుడతారా అని చెప్పేసి ఇవ్వడం అలా స్టార్ట్ చేశారు. అలా చిన్నగా స్టార్ట్ చేసిన దాన్ని తర్వాత ఇంకా ఈ షాప్ పెట్టిన తర్వాత మాకు ఆల్రెడీ స్టేషనరీ షాప్ అనేది ఉండేది. అప్పుడు చిన్నగా ఉండేది. ఇది సెంటర్లో తీసుకున్న తర్వాత దీన్ని పార్టిషన్గా చేసి దీంట్లో నేను అసలు మిషన్స్ వేయాలని అస్సలు అనుకోలేదన్నమాట. ఏంటంటే మ్యాచింగ్ ఐటమ్స్, మ్యాచింగ్ క్లాతులు కానీ, లేడీస్ కార్నర్ ఐటమ్ కానీ మొత్తం అమ్మేదాన్ని అనమాట. ఇలాంటివి అమ్ముతున్న టైంలో నేను అసలు మిషన్స్ వేయాలని అసలు అనుకోలేదన్నమాట. ఎందుకంటే నాకు కుట్టాలంటే అంత లేజీగా ఉండేది అప్పట్లో, కుట్టాలని ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఆ లేజినెస్తో నేను ఇంకా అసలు మిషన్స్ కుట్టకూడదు, నాకు రాదు ఇంకా, నాకు అంతే అనేది అనే విషయంలో ఇవి ఇలాంటివన్నీ సేల్ చేయాలని చెప్పేసి స్టార్ట్ చేశాము. ఇంకా సామాన్ అంతా తీసుకొచ్చి పెట్టిన తర్వాత మా రిలేటివ్స్లోనే ఒక సలహా ఇచ్చారనమాట నాకు. నీకు ఆల్రెడీ మిషన్ కొద్ది కొద్దిగా వచ్చు కాబట్టి ఒక పీకో మిషన్ వేసుకొని ఒక టైలరింగ్ మిషన్ వేసుకుంటే కొంచెం గిరాకీ అనేది పెరుగుతుంది. స్టిచ్చింగ్ చేయించుకోవడానికి వస్తారు, ఇంకా కావాల్సిన ఐటెం తీసుకుంటారు, లైనింగ్ వెళ్తుంది, ఫాల్ వెళ్తుంది, ఇంకా కొంచెం వర్క్ అనేది పెరుగుతుంది, చూడు ఆలోచించని చెప్పారు. కానీ నేను కుట్టగలనా, నేను షాప్లో మిషన్స్ వేసుకొని కుట్టగలనా లేదా అనే డౌట్ నాకు. అంటే నేను ఇంట్లో కుట్టించాను, చాలా వరకు కస్టమర్స్కి కుట్టించాను, కానీ నాకు ఈ ఫీల్డ్ ఇష్టం లేదనమాట అప్పట్లో. నాకు బద్ధకం, వర్క్ వచ్చినా కూడా ఎనిమిది పది రోజులు ఒక blouse పెట్టుకొని కూడా కుట్టియకుండా అలా ఉండేదాన్ని. ఇంకా సర్లే చూద్దామని చెప్పేసి ఇది కరెక్టే కదా అని ఆలోచించాను అనమాట. మిషన్స్ వేసుకోమనగానే సర్లే ఇంకా వేసేసుకుందామని చెప్పేసి ఆల్రెడీ టైలరింగ్ మిషన్ ఉంది, దానికి తోడుగా ఒక పీకో మిషన్ తెచ్చి నేను ఎక్కడైతే సేల్ చేస్తున్నానో షాప్లో అక్కడ వేసేసుకున్నాను అనమాట. మిషన్ వేసేసుకొని స్టార్ట్ చేశాను. కానీ వర్క్ అనేది వచ్చేది. ఎవరైనా వచ్చి అడిగితే నేను ఏంటంటే ఎక్కువగా తీసుకునేదాన్ని కాదు, నాకు నమ్మకం ఉండేది కాదు నేను కుట్టివ్వగలనని చెప్పేసి. అయితే అప్పట్లో నాకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు కొంతమంది కస్టమర్స్ అనేది రెగ్యులర్గా వచ్చేవాళ్ళు అలవాటు అయ్యారనమాట. వాళ్ళు వస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకొని స్టిచ్ చేసి ఇచ్చేదాన్ని. కొన్ని రోజులకి నాకు వర్క్ అనేది పెరిగింది. ఇంకా నేను డిసైడ్ అయ్యాను అనమాట, నేను ఇది పెంచుకోవాల్సిందే, మనం రోజు చేస్తుంటే మనకు చేయాలనిపిస్తుంది కదా, అలా పెంచుకున్న పెంచుకునే తరుణంలో ఇంకా నేను వర్క్ పెరిగిన తర్వాత నేనేం చేశానంటే కుట్టడానికి ఒక అమ్మాయిని పెట్టుకున్నాను అనమాట స్టిచ్చింగ్కి. అప్పట్లో నాకు ఇంత టాలెంట్ కూడా లేదు, ఇలా వర్కర్స్ని పెట్టుకొని మెయింటైన్ చేయొచ్చు మనం కుట్టకపోయినా అనేది కూడా నాకు లేదనమాట అప్పట్లో. కానీ ఒక అమ్మాయి వచ్చి నన్ను అడిగింది, అక్క నాకు అవసరం, నేను కుట్టడానికి వస్తాను అని అంటే సర్లే అని చెప్పేసి తనని పెట్టుకున్నాను. తనకు రాకపోయినా నేర్పించి తను కొన్ని రోజులు కుట్టింది. తర్వాత ఇంకొక అమ్మాయి కుట్టింది. తర్వాత ఇంట్లో ఇంట్లో ఉండి బయటకు రాకుండా కుట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా వర్క్ ఇచ్చాను అనమాట. కట్ చేసి ఇవ్వడం, వాళ్ళు కుట్టి పంపించడం, ఇలా మెయింటైన్ చేస్తూ వస్తున్నాను. అలా మెయింటైన్ చేస్తున్న టైంలో నాకు నేర్చుకోవడానికి బాగా వచ్చారనమాట. ఆ టైంలో కరోనా కంటే ముందు నేర్పిస్తారని చెప్పేసి నేను ఒక బ్యాచ్కి అయితే నేర్పించడానికి స్టార్ట్ చేశాను. కొంతమందిది కంప్లీట్ అయింది, కొంతమంది మిడిల్లో ఉంది. ఆ టైంలో కరోనా లాక్డౌన్ పడింది. ఆ తర్వాత నా దగ్గర నేర్చుకున్న ఇద్దరు అమ్మాయిల్ని తీసేసుకున్నాను అనమాట నేను. ఇంకా వీళ్ళు నాకు కరెక్ట్, వీళ్ళు నాకు కుట్టివ్వగలరు, నా స్టైల్లో కుట్టివ్వగలరని వాళ్ళని పిలిపించుకొని మళ్ళీ కరోనా తర్వాత వాళ్ళకి మళ్ళీ రీస్టార్ట్ చేశాను, మళ్ళీ నేర్పించి ఇంకా అప్పటి నుంచి వాళ్ళని స్టిచ్చింగ్ చేయడానికి పెట్టుకున్నాను. వాళ్ళలో ఒక అమ్మాయి ఏంటంటే సీజన్లో వస్తుంది, అన్ సీజన్లో రాదు. అంటే వర్షాలు పడ్డప్పుడు, పొలంలో పనులు ఉన్నప్పుడు రాదనమాట. పనులు లేని టైంలో వస్తుంది. ఇంకా అలా ఇంకొక అమ్మాయి రెగ్యులర్గా వస్తుంది. ఇంకా వీళ్ళు నా చేతిలో నేర్చుకున్నారు, నా కటింగ్ తెలుసు, నా మెథడ్ తెలుసు కాబట్టి నాకు పర్ఫెక్ట్ అని చెప్పేసి పెట్టుకున్నాను. పెట్టుకున్నప్పుడు ఏంటంటే కొన్ని రోజుల వరకు నేను నేర్పించిన రోజులు నేనైతే డబ్బులు తీసుకున్నానండి నేర్పించినందుకు. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు స్టిచ్ చేసే దానికి కొన్ని రోజుల వరకు నాకు ఫ్రీగానే స్టిచ్ చేశారనమాట. ఎందుకంటే వాళ్ళ చేయి తిరగాలి కదా. ఇంకా ఇప్పుడు నేర్పిస్తాం, ఎవరమైనా వదిలేస్తాం, కానీ వాళ్ళని ఇంకా పర్ఫెక్ట్గా చేసి వాళ్ళు చేయి తిరిగేలాగా వాళ్ళు వాళ్ళు కట్ ధైర్యంగా కట్ చేసేటట్టుగా ఎవరు నేర్పించరు. కటింగ్ చేసే విధానం, స్టిచ్చింగ్ చేసే విధానం నేర్పించి వదిలేస్తారు అంతే. కానీ వాళ్ళని పర్ఫెక్ట్ అనే దానికి తీసుకొచ్చేది కొన్ని రోజులు మన చేతిలో పెట్టుకుంటేనే అవుతుంది. కాబట్టి నాకు ఇప్పుడు ప్రజెంట్గా కుడుతున్న వాసుమలత వచ్చేసి ఒక సంవత్సరం అలా, సంవత్సరం కాదండి, కొంచెం తక్కువే, ఒక ఏడెనిమిది నెలలు అలా రోజు వచ్చింది. నేను కట్ చేసిస్తే కుట్టింది. వాటికి డబ్బులు ఏమి నేను ఇవ్వలేదు, తను అడగలేదనమాట. కొన్ని రోజులు చేయి తిరిగే వరకు నా దగ్గరకు వచ్చిందనమాట. తర్వాత కొన్ని రోజుల తర్వాత తను పర్ఫెక్ట్గా కుట్టడం స్టార్ట్ చేసిన తర్వాత నేనే ఇంకా ప్రతిదీ బాగానే కుడుతుంది, అమౌంట్ ఇవ్వకుండా ఫ్రీగా చేయించుకోవద్దు వర్క్ అనేది చెప్పేసి ఇంకా నువ్వు రోజు ఎన్ని స్టిచ్ చేస్తున్నావో బుక్ ఇచ్చేసాను అనమాట. రాయి ఇంకా పీస్ వర్క్ లాగా నేను మీకు ఇస్తాను, ఆల్రెడీ ఒక అమ్మాయికి ఇస్తూ ఉండేదన్నప్పుడు ఇంకా నీకు కూడా ఇస్తానని చెప్తే ఫస్ట్ వద్దని చెప్పింది. కానీ నేను వద్దని చెప్పాను అనమాట. ఎన్ని రోజులని ఫ్రీగా కుట్టించుకుంటాం, మనకు పని వర్క్ అనేది నీట్గా అవుతుంది కాబట్టి ఇంకా అలా కరెక్ట్ కాదు. ఇప్పుడు నేను నేర్పించినందుకు అమౌంట్ తీసుకున్నాను, పర్ఫెక్ట్గా చేసి వదిలేసాను అనమాట. ఇంకా రాయమని చెప్పాను, అప్పుడు రాసింది, ఇంకా బుక్లో రాస్తూ వచ్చిందనమాట. అప్పటి నుంచి అప్పటి నుంచి తనకు అమౌంట్ పే చేస్తున్నాను. నాకు నేర్చుకోవడానికి ఎంత అమౌంట్ ఇచ్చిందో ఆ అమౌంట్ నా దగ్గరే సంపాదించేసింది అనమాట. అంటే నాకే స్టిచ్ చేసి ఇచ్చింది ఆ అమౌంట్ ఇద్దరు కూడా అంతే. ఇంకా వాళ్ళ అవసరాలు తీరేటట్టుగా మంత్లీ ఇంత వచ్చేటట్టుగా ఇప్పుడైతే వర్క్ చేసుకుంటూ నడుస్తుందనమాట. ఇంకా నేను నా దగ్గర టూ మిషన్సే ఉన్నాయి ఫస్ట్. ఆ రెండు మిషన్స్ దగ్గరికి ఇంకొక మిషన్ తీసుకొచ్చాను, ఆ మిషన్స్లోకి ఇంకొక మిషన్ తీసుకొచ్చాను. మాకు మనకు వర్క్ పెరుగుతూ ఉంటే, మనకు కుట్టే వాళ్ళు పెరుగుతూ ఉంటే మిషన్స్ అవసరం. నెమ్మది నెమ్మదిగా ఒకటొకటిగా పెంచాను. ఇప్పుడు రీసెంట్గా ఒక అమ్మాయి వచ్చి అడిగింది, నేర్పించండి అక్క అని చెప్పేసి. ఇద్దరు వచ్చారు, సరే రండి అని చెప్పాను. నాకు నేను కుట్టేది ఒకటి, మా వర్కర్ కుట్టేది ఒకటి, ఇంకా మిగతాది ఇంకొకటి ఇంకొకటి రిపేర్లో ఉంది. కానీ నేర్పించే వాళ్ళకి ఇవ్వాలి కదా, తప్పదు కదా అని చెప్పేసి మళ్ళీ వెళ్ళి మిషన్ తీసుకొచ్చాను. వీళ్ళొక్కరి కోసం నేను మిషన్ తీసుకోవాలని నేను ఆలోచించలేదు. ఎందుకంటే ఆ మిషన్ తీసుకొచ్చి పెడితే ఇంకెవరైనా వచ్చినప్పుడు కూడా నేర్పించవచ్చు కదా మిషన్ ఎక్స్ట్రాగా ఉంటే అని చెప్పేసి. చూడండి, ఇద్దరికి నేర్పించాను. అందులో ఒక అమ్మాయి పర్ఫెక్ట్ అయిపోయి వెళ్ళిపోయింది. ఇంకొక అమ్మాయి వచ్చేసి సగంలో ఆపేసింది అనమాట, వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల. మళ్ళీ వస్తానక్క కొన్ని రోజుల తర్వాత అని చెప్పింది. ఇప్పుడు రీసెంట్గా ఇంకొక బ్యాచ్, ఇంకొక ఇద్దరు అయితే స్టార్ట్ అయిపోయారు. మళ్ళీ వాళ్ళకి నేర్పించాలి.
ఇలా అలా నేర్చుకునే వాళ్ళు వచ్చినప్పుడు మిషన్స్ ఉండాలి కదా. ఎక్స్ట్రా మిషన్స్, జిగ్జాగ్ మిషన్, ఇంకా జాక్ ఎఫ్ఐ మిషన్, మామూలు మిషన్స్ ఒక మూడు. ఇవన్నీ నేను నా కష్టార్జితంతో తీసుకున్నవే. ఇంకా కుట్టే వాళ్ళు ఉన్నప్పుడు మనకు మిషన్స్ అనేది ఎక్కువగా ఇలా స్టార్ట్ చేశాను నేను. ఫస్ట్ ఒక మిషన్తో స్టార్ట్ అయింది, తర్వాత రెండుగా మారింది, తర్వాత మూడుగా మారింది, తర్వాత నాలుగుగా మారిన తర్వాత జాక్ ఎఫ్ఐ మిషన్ తీసుకున్నాను. ఇలా ఒక్కొక్కటిగా పెంచుకుంటూ వచ్చాను. ఇప్పుడు ఏంటంటే ఇంకొక ఇద్దరు వర్కర్స్ని పెట్టుకుంటే కూడా ఇచ్చేంత వరకు రావాలని నా ఆశ అనమాట. అంటే పెట్టుకోవాలి ఇంకిద్దరిని అని చెప్పేసి. కానీ మనకు పర్ఫెక్ట్గా కుట్టేవాళ్ళు, మన మెథడ్ అర్థమయ్యే వాళ్ళు ఉంటే బెటర్ కాబట్టి చూస్తున్నాను అనమాట. ఇంకా మనకు తగ్గట్టుగా వచ్చారనుకోండి పెట్టుకోవచ్చు, వర్క్ అనేది సాఫీగా సాగుతుంది. ఇంకా నేను ఫీజు వర్క్ లెక్కన ఇస్తానండి. వర్కర్కి ఎలా ఇస్తాను ఏంటి అనేది ఆల్రెడీ ఒక వీడియో తీసి పెట్టాను, మన ఛానల్లో ఉంది. లేదు మాకు మళ్ళీ కావాలి అంటే ఖచ్చితంగా పెడతానండి. ఏంటంటే వాళ్ళ కష్టం నేను ఉంచుకోను అనమాట, ఖచ్చితంగా ఇచ్చేస్తాను. బయట నడిచేదానికంటే ఒక రూపాయి ఎక్కువగానే ఇస్తాను.
ఇలా చిన్నగా స్టార్ట్ అయిన నా జర్నీ ఇక్కడి వరకు అయితే సక్సెస్ఫుల్గా వచ్చింది. ఇంకా ఇంకా ముందు కూడా సక్సెస్ఫుల్గా ఈ ఈ మాత్రం రన్ చేసుకుంటే చాలండి. ఇంతకు ఎక్కువగా చేసి హెల్త్ పాడు చేసుకోలేను, ఇంతకు తక్కువగా చేసి నా ఇబ్బందులు పెంచుకోలేను అనమాట. ఇప్పుడు ఒక బార్డర్లో వెళ్తున్నాను, ఒక లైన్లో వెళ్తున్నాను, అలాగే వెళ్ళాలని అనుకుంటున్నాను. నాకు హెల్ప్ అయింది, నా దగ్గర నేర్చుకున్న వాళ్ళకు కూడా హెల్ప్ అయింది. ఆల్రెడీ స్టిచ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా హెల్ప్ అయింది. ఇదండి నా టైలరింగ్ జర్నీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నందరికీ thank you so much.